Good morning to all. దీంట్లో టెస్ట్ సిరీస్కు సంబంధించి ఎలాంటి టెస్ట్ సిరీస్ రాయాలి, టెస్ట్ సిరీస్ మార్క్స్ పట్టించుకోవచ్చా మనకు వచ్చినటువంటి సిరీస్ రాసినప్పుడు, మూడవది టెస్ట్ సిరీస్ ముఖ్యమైన అంశాలు తీసుకోవడం కోసం రాస్తున్నావా, లేకపోతే టెస్ట్ సిరీస్ అనేది నీ నాలెడ్జ్ని చెక్ చేసుకోవడం కోసం రాస్తున్నావా, ఈ నాలుగు అంశాల గురించి అనాలసిస్ చేద్దాం. ముందుగా ఎలాంటి టెస్ట్ సిరీస్ రాయాలి. టెస్ట్ సిరీస్ నువ్వు మార్కెట్లో ఒక నాలుగైదు మొత్తానికైతే టాప్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు టెస్ట్ సిరీస్ మీకు ప్రొవైడ్ చేస్తారు. సో అది రాసేటప్పుడు మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి ప్రధాన అంశాలు ఏంటంటే, సరే దీనికంటే ముందు ఒక చిన్న అంశం ఉంది చూడండి సార్. చాలామంది రిక్వెస్ట్ మేరకు దాదాపుగా మూడు వేల మంది ఉన్నారు మన యాప్లో. చాలామంది రిక్వెస్ట్ మేరకు హనుమాన్ జయంతి సందర్భంగా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫరు ఈరోజు పెట్టినాం సార్ మన balaji chirraboina యాప్లో. దీన్ని యూటిలైజ్ చేసుకోండి. తెలంగాణ ఉద్యమ చరిత్ర అండ్ పాలిటీ ఫుల్ కోర్సెస్, తెలంగాణ ఉద్యమ చరిత్రలో సపరేట్ సపరేట్ కోర్సెస్ కూడా ఎవరైనా మనీ లేనటువంటి పరిస్థితులు ఉంటే భావన దశనో లేకపోతే సమీకరణ దశనో ముందుగా పర్చేజ్ చేసి నచ్చితేనే మిగతా కోర్సుల వైపు వెళ్ళే ప్రయత్నం చేయండి. సో ఇది ఆఫర్ ఉంది, ఇది ఈరోజు ఈవినింగ్ తొమ్మిది అంటే రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఓకేనా? రైట్ సార్, విషయంలోకి వస్తే ఎలాంటి టెస్ట్ సిరీస్ రాయాలి, టెస్ట్ సిరీస్ మార్క్స్ పట్టించుకోవచ్చు. ఎలాంటి టెస్ట్ సిరీస్ రాయాలి అన్నప్పుడు డెఫినెట్లీ మీరు కొన్ని ప్రధానమైనటువంటి విషయాలను తీసుకోండి. ఒకటి, వాళ్ళు సిలబస్ టు సిలబస్ మెన్షన్ చేసి ఆ ఓరియంటేషన్లో టెస్ట్ సిరీస్ యొక్క ప్రాధాన్యత ఉందా, లేకపోతే ఏదో ఒక రెండు పుస్తకాలను తీసుకొని మామూలుగా వీళ్ళు టెస్ట్ సిరీస్ని తయారు చేసిరా అనే ప్రధానమైనటువంటి విషయాన్ని చూడండి, number one. Number two, test సిరీస్లో ఏమైనా అవుట్ ఆఫ్ the సిలబస్కు సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఇంక్లూడ్ అయ్యి ఉన్నవి అనంటే మీకు ఆ టెస్ట్ సిరీస్ యొక్క శాంటిటీ పైన మీరు కొంత వరకు అనుమానించవచ్చు, అంటే ఇది మనకు వర్కౌట్ కాదు. మీరు చెయ్యనటువంటి క్వశ్చన్స్ ఏదైనా ఉందనుకోండి, ఆ క్వశ్చన్ మీరు సిలబస్లో ఉన్నటువంటి క్వశ్చన్కు మాత్రమే ఆన్సర్ చేయడం లేదా, లేకపోతే వీళ్ళు టెస్ట్ సిరీస్ పెట్టేటటువంటి వాళ్ళు వీళ్ళు అవుట్ అవుట్ ఆఫ్ the సిలబస్కి వెళ్ళిపోయి హైదరాబాద్ సంస్థానం గురించి అడిగినప్పుడు జూనాగఢ్ సంస్థానం గురించి ప్రశ్న ఇవ్వడం, ఇంకా కొద్దిగా ఇన్డెప్త్గా పోయి ఆ సిలబస్ దాటి వేరే సిలబస్ ప్రశ్నలు ఇందులో ఇంక్లూడ్ చేయడం, ఇలాంటి సందర్భం ఉంటే డెఫినెట్లీ మీ ప్రిపరేషన్ పంత మారే అవకాశం ఉంటుంది. మీరు సరైనటువంటి పంతలో వెళ్తే కూడా మీకు మీ ప్రిపరేషన్ని మార్చడానికి కొంత మిమ్మల్ని డైలామాకు గురి చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది కంపల్సరీ మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి ఏ టెస్ట్ సిరీస్ రాసినా. ఇక మరొక అంశం ఏంటంటే టెస్ట్ సిరీస్ కాలం, అంటే మేము ఫైవ్ డేస్కు టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తాము, ఈ పేపర్కి ఆ పేపర్కు గ్యాప్, లేకపోతే ట్వంటీ డేస్కు కండక్ట్ చేస్తాం, ఫిఫ్టీన్ డేస్కు కండక్ట్ చేస్తాం అన్నప్పుడు కూడా ఆ మధ్యలో ఉన్నటువంటి కాలం ఏదైతే ఉందో అది కూడా మీ ప్రిపరేషన్ పంతాన్ని మొత్తం మార్చేస్తుంది. సో అది కూడా మీకు ఆ టెస్ట్ సిరీస్ వర్కౌట్ అవుతుందా, మీకు సిలబస్ మొత్తం కంప్లీట్ అయిపోయి మీరు టెస్ట్ సిరీస్కి వచ్చిర్రా, లేకపోతే ఆ సిలబస్ అయిపోయిన తర్వాత ఆ గ్యాప్ ఇచ్చినటువంటి గ్యాప్లో మళ్ళీ వీటిని రెక్టిఫై చేసుకుంటా కొత్త పేపర్ని రాసేటప్పుడు మీకు ఆ సమయం సరిపోతుందా, ఇది చూసుకోండి. ఎందుకంటే మీ ప్రిపరేషన్ పంతా మొత్తం ఆ ఇన్స్టిట్యూషన్ చేతుల్లోకి వెళ్ళిపోతుంది, ఆ కాలం వాళ్ళు ఇచ్చేటటువంటి టెస్ట్ సిరీస్ యొక్క నాలెడ్జ్ని బట్టి. ఓకేనా? సో డెఫినెట్లీ టెస్ట్ సిరీస్ రాసేటప్పుడు మీరు సిలబస్ టు సిలబస్ అంశాలు ఉన్నాయా, బయట సిలబస్కి వెళ్ళిపోతున్నారా వాళ్ళు అనేది చూసుకోండి. అది చూసుకున్నాకనే దాన్ని తీసుకోండి. అవసరమైతే వాళ్ళని అడగండి. ఒకటి మామూలుగా డెమో పర్పస్ ఒక టెస్ట్ సిరీస్ పేపర్కు ఒకటి మీకు బయటికి ఇచ్చే విధంగా చూసుకోండి. ఇక చాలామంది సార్ మీరు తీసుకురారా టెస్ట్ సిరీస్ అనే ఆలోచన కూడా చేస్తుండొచ్చు, నేను చెప్తా, చివరిలో చెప్తా. ఇక రెండవది, టెస్ట్ సిరీస్ మార్క్స్ పట్టించుకోవచ్చా అని అనేది చాలా కీలకమైనటువంటి అంశం. టెస్ట్ సిరీస్ మార్క్స్ వాళ్ళు మీకు సిలబస్ టు సిలబస్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడ అవుట్ ఆఫ్ the syllabus పోకుండా వాళ్ళ దానికి ఒక శాంటిటీ, ఒక చాలా కంటెంట్ ఉన్నప్పుడు మీరు పట్టించుకోవచ్చు. అది కూడా ఎప్పుడు మీరు చదివి టెస్ట్ సిరీస్ రాస్తేనే పట్టించుకోవచ్చు. మీరు చదవకుండా టెస్ట్ సిరీస్ అటెంప్ట్ చేస్తే మాత్రం పట్టించుకోవద్దు. ఓకేనా? నెక్స్ట్ మూడవది, టెస్ట్ సిరీస్ ముఖ్యమైన అంశాలు తీసుకోవడం కోసం రాస్తున్నావా, లేకపోతే నాలుగవది టెస్ట్ సిరీస్ని నాలెడ్జ్ని చెక్ చేసుకోవడం కోసం రాస్తున్నావా? ఇది చాలా చాలా కీలకమైనటువంటి ఈ విషయాలు. టెస్ట్ సిరీస్ని నీ నాలెడ్జ్ చెక్ చెక్ చేసుకోవడం కోసమో, లేకపోతే ఇంపార్టెంట్ అంశాలని మనం బైహార్ట్ చేస్తాం కాబట్టి ఆ ఇంపార్టెంట్ అంశాలను తీసుకోవడం కోసం రాస్తే ఒక తరహా టెస్ట్ సిరీస్లను తీసుకోండి. టెస్ట్ సిరీస్ ముఖ్యమైన అంశాలు లేదు నీ నాలెడ్జ్ని తీసుకోవడం చెక్ చేసుకోవడం రాస్తే మాత్రం ఒక తరహా అంశాలు తీసుకోండి. మరి సార్ గత పరిస్థితుల్లో నేపథ్యంలో, ఈ మధ్య ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ పరిస్థితులను చూస్తే టెస్ట్ సిరీస్ అనేది వాక్య నిర్మాణంలో ఉన్నటువంటి టెస్ట్ సిరీస్లు రాయాలా? నిజంగా ఆ స్థాయిలో వస్తాయంటే అది ఇక ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. అంటే నిజంగా వాక్య నిర్మాణంలో ఉండేటటువంటి ప్రశ్నల సరళి ఉంటుందా? నిజంగా లాస్ట్ టైం రెండు వేల పదహారు గ్రూప్ టూకు ముందు వాక్య నిర్మాణం ప్రశ్నలు లేవా? రేపు ఎఫ్ఆర్ఓ పేపర్ ఎట్లుంది అంతకుముందు వచ్చింది, ఎఫ్బిఓ పేపర్ ఎట్లుంది అంతకుముందు వచ్చింది, ఆ టైంలో వచ్చినటువంటి గ్రూప్ ఫోర్ పేపర్ ఎట్లుంది, చాలా టఫ్ పేపర్లు ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ మరి గ్రూప్ టూ లాంటి పేపర్ మాత్రం మరి ఆరు వందల డెబ్బై ఐదు మార్కుల పేపర్ అప్పటికి. సో కాబట్టి మరి వాళ్ళు సింగిల్ డిజిట్లో ఇచ్చిరా క్వశ్చన్స్, అవి కూడా ఎలా ఇచ్చిర్రు? ఎకానమీ లాంటి అంశాలని ఫస్ట్ పేపర్లో ఉన్నటువంటి జిఎస్ లాంటి అంశాలను సింగిల్ సెంటెన్స్లో ఇచ్చారు క్వశ్చన్స్ని. కానీ మీరు చూడండి పేపర్ టూ అనేది చాలా toughest paper last time group టూలో కూడా. పేపర్ ఫోర్ అనేది కూడా మళ్ళీ సింగిల్ వాక్య నిర్మాణంలోనే ఇచ్చారు. సో కొద్దిగా వాక్య నిర్మాణంలో ఇస్తారా అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ ఇస్తారని చెప్పలేం, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వరు అని చెప్పలేం. సో ఫిఫ్టీ ఫిఫ్టీ ప్రాబబిలిటీ ఉంది కాబట్టి మీరు ఒక మోస్తారుగా యావరేజ్ టెస్ట్ సిరీస్లను రాసే ప్రయత్నం చేయండి, నెంబర్ వన్. ఇక నెంబర్ టూ, టెస్ట్ సిరీస్ ముఖ్యమైన అంశాలు తీసుకోవడం కోసమే. సార్ నాకు ఆ టైం ఉండదు కాబట్టి వీళ్ళు ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అంశాలతోటి టెస్ట్ సిరీస్ తయారు చేస్తారు కాబట్టి నేను వాటినే రాస్తా అన్నప్పుడు మాత్రం ఏకవాక్య క్వశ్చన్స్ ఉన్నటువంటి వాటిని మాత్రమే తీసుకోండి. అంటే డైరెక్ట్గా ప్రశ్నలు, ఉదాహరణ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ప్రజాసమితి రాజ అంటే ఎన్నిక ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఏ గుర్తుతో, ఏ సింబల్తో పోటీ చేసింది. సో ఇలాంటి ఏక నిర్మాణ వాక్య అంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం తెల ఫార్మేషన్ ఆఫ్ తెలంగాణ ప్రజాసమితి అని డైరెక్ట్ సిలబస్లో ఉంటుంది, కోర్స్ ఆఫ్ మూవ్మెంట్ ఇన్ అని కూడా డైరెక్ట్ సిలబస్లో ఉంటుంది. సో అలాంటప్పుడు ప్రతి అంశం నేర్చుకోవాల్సి ఉంటుంది సిలబస్ టు సిలబస్ తీసుకునేటప్పుడు. డెఫినెట్లీ అలానే తీసుకోవాలి, ఇంకా వేరే ఉద్దేశంగా తీసుకోవద్దు. నువ్వు ఇంపార్టెంట్ అంశాలని బైహార్ట్ చేయడానికి టెస్ట్ సిరీస్ తీసుకునేటప్పుడు ఒక రకమైన టెస్ట్ సిరీస్ తీసుకో. లేదు నీ నాలెడ్జ్ని చెక్ చేసుకుంటా అన్నప్పుడు మాత్రం నువ్వు వాక్య నిర్మాణంకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ని కూడా తీసుకోవచ్చు. నేను నాలెడ్జ్ని నేను గెయిన్ చేస్తా సార్, నేను ఇంపార్టెంట్ అంశాలను తీసుకుంటా అన్నప్పుడు నువ్వు వాక్య నిర్మాణం లాంటి టెస్ట్ సిరీస్లను రాస్తే మాత్రం ఇబ్బంది అవుతుంది. చదివేసేయాలి, ఇక రాయొద్దు వాటిని. ఆన్సర్ ఆన్సర్ టు ఆన్సర్ చూసుకోవాలి, రాసే చదివేసేయాలి. ఓకేనా? ఇది సార్. మళ్ళీ మీకు మరొక అంశం కూడా చెప్తున్నా, కనిపిస్తుంది హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు మనం ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది. సో పదిహేను వందలు ఉంటే ఏడు వందల యాభై అవుతుంది, వెయ్యి ఉంటే ఐదు వందలు అవుతుంది అనుకుంటా. చెప్తాను నేను, మీరు చూసుకోండి ఎంత ఉంది, మన వాళ్ళు ఎంత ఇస్తారు ఫిఫ్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్ అంటే అనేది చూసుకోండి. ఓకేనా? Thank you sir, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం.